హాయ్ హలో అందరికి, welcome to RLR health. మనందరికీ తెలుసు మన లైఫ్ లో సన్ స్క్రీన్స్ ఎంత పెద్ద బిగ్గెస్ట్ మేజర్ రోల్ ని లీడ్ చేస్తుంది అనేది. సో ఆ సన్ స్క్రీన్ ఇంపార్టెన్స్ తెలిసినా కూడా చాలా మంది ఆ స్కిన్ కేర్ రొటీన్ అనేది ఫాలో అవ్వరు. అండ్ మేజర్ గా ఇంకా కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. మెయిన్ ఈ పింపుల్ యాక్ని ఉన్న వాళ్ళు సన్ స్క్రీన్ అనేది వాడడం వల్ల ఆ, ఇంకా పింపుల్స్ ఎక్కువైపోతాయి అనేమో డౌట్ఫుల్ గా ఉంటారు. సో ఈ రోజు ఈ వీడియోలో ఆ డౌట్ క్లియర్ చేసుకుందాము. అండ్ ఇంకొకటి, సన్ స్క్రీన్ మనము ఎందుకు వాడాలి అనే దాని గురించి కూడా క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. So first one, pimples acne ఉన్న వాళ్ళు సన్ స్క్రీన్ యూస్ చేయడం వల్ల మన స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వదు అండ్ కొత్త పింపుల్స్ ఇంకా కొత్త యాక్ని అనేది రావడానికి కూడా ఛాన్స్ ఉండదు. సో చాలా మంది పింపుల్స్ యాక్ని ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ ఈ టైంలో సన్ స్క్రీన్ పెట్టడం వల్ల ఇంకా ఎక్కువ అయిపోతాయేమో కానీ తగ్గవు అని అనుకుంటారు. కానీ మీ పాయింట్ ఆఫ్ వ్యూ తప్పు అండి. మీరు ఆ టైంలో సన్ స్క్రీన్ యూజ్ చేయడం వల్ల స్కిన్ అనేది డ్యామేజ్ అస్సలు అవ్వదు, పెట్టకపోతేనే ఇంకా స్కిన్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్, మనం సన్ స్క్రీన్ ఎందుకు యూజ్ చేయాలో తెలుసుకుందాం. సో ఫస్ట్ మనం సన్ స్క్రీన్ యూజ్ చేయడం వల్ల మనకి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది రిలీఫ్ అయిపోతుంది చాలా వరకు. ఇదేంటి అంటే మనకి యాక్ని ట్రిగర్డ్ అవ్వడానికి ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఒక కీ థింగ్ అన్నమాట. సో ఒకవేళ మనకి excess amount of oxidative stress ఉంటే ఈజీగా యాక్ని అనేది మన